రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండల్ సర్కిల్ 20 కొండాపూర్ మున్సిపల్ వార్డులో ఉన్న హరిచంద్ర శ్మశాన వాటిక కబ్జాకు గురవుతుంది. శ్మశాన వాటికను కాపాడవలసిన హరిచంద్ర శ్మశాన వాటిక సభ్యులే ఈ శ్మశాన వాటిక స్థలాలను అమ్ముకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. రోడ్డులు, చెరువులు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు, దేవాలయాల స్థలాలు ఇలా ఏది దొరికితే అది కబ్జాలు చేస్తున్నారు. అయితే చివరికి శ్మశాన స్థలాలు కూడా వదలడం లేదు. అయితే ప్రస్తుతం హఫీజ్ పెట్లో ఎకరానికి పైగా ఉన్నటువంటి హరిచంద్ర శ్మశాన్ ఘాట్ పైన కన్నేశారు దుర్మార్గులు. ఈ శ్మశాన వాటిక సభ్యులు వీళ్లే దగ్గరుండి లక్షలకు లక్షలు తీసుకుని అమ్ముకుంటున్నారని సమాచారం. అయితే ఈ అక్రమ కబ్జాలను అడ్డుకోవాలని, విరగ్గొట్టాలని స్థానిక MRO మరియు మున్సిపల్ అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేశారు. కాబట్టి అధికారులు వెంటనే ఈ కబ్జాలను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండల్ సర్కిల్ 20 కొండాపూర్ మున్సిపల్ వార్డులో ఉన్న హరిచంద్ర శ్మశాన వాటిక కబ్జాకు గురవుతుంది. శ్మశాన వాటికను కాపాడవలసిన హరిచంద్ర శ్మశాన వాటిక సభ్యులే ఈ శ్మశాన వాటిక స్థలాలను అమ్ముకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. రోడ్డులు, చెరువులు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు, దేవాలయాల స్థలాలు ఇలా ఏది దొరికితే అది కబ్జాలు చేస్తున్నారు. అయితే చివరికి శ్మశాన స్థలాలు కూడా వదలడం లేదు. అయితే ప్రస్తుతం హఫీజ్ పెట్లో ఎకరానికి పైగా ఉన్నటువంటి హరిచంద్ర శ్మశాన్ ఘాట్ పైన కన్నేశారు దుర్మార్గులు. ఈ శ్మశాన వాటిక సభ్యులు వీళ్లే దగ్గరుండి లక్షలకు లక్షలు తీసుకుని అమ్ముకుంటున్నారని సమాచారం. అయితే ఈ అక్రమ కబ్జాలను అడ్డుకోవాలని, విరగ్గొట్టాలని స్థానిక MRO మరియు మున్సిపల్ అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేశారు. కాబట్టి అధికారులు వెంటనే ఈ కబ్జాలను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండల్ సర్కిల్ 20 కొండాపూర్ మున్సిపల్ వార్డులో ఉన్న హరిచంద్ర శ్మశాన వాటిక కబ్జాకు గురవుతుంది. శ్మశాన వాటికను కాపాడవలసిన హరిచంద్ర శ్మశాన వాటిక సభ్యులే ఈ శ్మశాన వాటిక స్థలాలను అమ్ముకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. రోడ్డులు, చెరువులు, ప్రభుత్వ స్థలాలు, పార్కులు, దేవాలయాల స్థలాలు ఇలా ఏది దొరికితే అది కబ్జాలు చేస్తున్నారు.
అయితే చివరికి శ్మశాన స్థలాలు కూడా వదలడం లేదు. అయితే ప్రస్తుతం హఫీజ్ పెట్లో ఎకరానికి పైగా ఉన్నటువంటి హరిచంద్ర శ్మశాన్ ఘాట్ పైన కన్నేశారు దుర్మార్గులు. ఈ శ్మశాన వాటిక సభ్యులు వీళ్లే దగ్గరుండి లక్షలకు లక్షలు తీసుకుని అమ్ముకుంటున్నారని సమాచారం. అయితే ఈ అక్రమ కబ్జాలను అడ్డుకోవాలని, విరగ్గొట్టాలని స్థానిక ఎంఆర్ఓ మరియు మున్సిపల్ అధికారులకు స్థానికులు ఫిర్యాదు చేశారు. కాబట్టి అధికారులు వెంటనే ఈ కబ్జాలను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.